ఓం మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. మనం 4 భాగాలు పూర్తి చేసి 5వ భాగంలోకి వచ్చాం. ఈ యొక్క వేదవ్యాస విరచిత భవిష్య పురాణంలో కొన్ని చారిత్రక విషయాలు, ఈ పురాణాలతో ముడిపడి ఉన్నటువంటి విషయాలు మనం తెలుసుకుంటున్నాం. అదేవిధంగా మరి విదేశీ మతాలు, మ్లేచ్ఛులు అనే పేరు గల మతస్థులు ఎలా వచ్చారు అనేది తెలుసుకున్నాం మనం. ఇంకా దాని సందర్భించిన విషయంలో మనం ఇప్పటివరకు కూడా మరి గౌతముడుగా ప్రసిద్ధిగాంచిన దేవత ఒకరు కశ్యపుని జన్మించారని, అతడు బౌద్ధ ధర్మాన్ని సంస్కరించి మరి కపిలవస్తులో ప్రచారం చేస్తూ 10 ఏళ్ల పాటు రాజ్యపాలన చేశాడని చెప్పుకున్నాం. ఇప్పుడు 5వ భాగంలో లిచ్చవి రాజవంశం అని ఒకటి ఉంది. ఈ లిచ్చవి రాజవంశం ఏంటో తెలుసుకుందాం. వీరి రాజధాని కపిలవస్తు. గౌతముని పుత్రుడు శాక్యముని. అతని రాజ్యకాలం 20 ఏళ్ళు. అతనికి శుద్ధోదనుడు అనేటువంటి పేరు గల పుత్రుడు జన్మించాడు. ఇతడు 30 సంవత్సరాల పాటు రాజ్యపాలన చేశాడు. అతని పుత్రుడి పేరు శాక్యసింహుడు. కలియుగంలో 2000 సంవత్సరాలు గడిచే నాటికి అతడు శతాద్రి ప్రాంతంలో రాజ్యపాలన చేస్తున్నాడు. మరి కలి యొక్క ప్రథమ చరణం నాటికి మిగిలిన వేదధర్మాన్ని నాశనం చేస్తూ అతడు 60 సంవత్సరాల రాజ్యశాసనం కావించాడు. అప్పటికి కూడా ఇంచుమించుగా అందరూ కూడా బౌద్ధులైపోయారు. అయితే ఈ శాక్యసింహుని పుత్రుడు బుద్ధిసింహుడు కూడా మరి అలానే 30 ఏళ్ళు పరిపాలన చేస్తాడు. అతని కొడుకు శిష్యుడైనటువంటి చంద్రగుప్తుడు మహావీరుడై మరి భారతదేశంతో పాటు అన్యదేశాలపై కూడా అధికారం చలాయించి మరి ఆ విధంగా రాజ్యపాలన చేసిన తర్వాత మరలా పాటలీపుత్ర వంశవర్ణన ప్రారంభమవుతుంది. ఎవరితోటి? ఈ యొక్క చంద్రగుప్తునితోటి. అయితే ఇతనితోనే మౌర్యవంశ చరిత్ర కూడా ప్రారంభమవుతుంది. ఇతడు పారసీ దేశం పరిపాలించినటువంటి సులూబు యొక్క సెల్యూకస్ కూతుర్ని పెళ్లి చేసుకుని యవన సంబంధమైనటువంటి బౌద్ధ ధర్మాన్ని ప్రచారం చేశాడు. అయితే ఇతని కొడుకు బిందుసారుడు కూడా 60 సంవత్సరాల చొప్పున పరిపాలన చేశాడు. బిందుసారుడు కుమారుడు అశోకుడు. ఆ సమయంలో కన్యాకుబ్జ దేశం నుండి ఒక బ్రాహ్మడు అభూపర్వతం పోయి, అభూపర్వతం అనే పర్వతం దానిపైకి పోయి అక్కడ విధిపూర్వకంగా ఒక బ్రహ్మహోత్రాన్ని ప్రారంభించేస్తాడు. వేదమంత్ర ప్రభావం వల్ల యజ్ఞగుండం నుంచి నలుగురు క్షత్రియులు ఉద్భవించారు. వారే ప్రమర లేదా పర్మార్ అంటే సామవేది, చపహాని లేదా చౌహాన్ కృష్ణ యజుర్వేది, త్రివేది లేదా గైహార్వార్ శుక్ల యజుర్వేది, పరిహారక అంటే అధర్వణ వేదం సంబంధించిన వాళ్ళు. ఇట్లా నలుగురు క్షత్రియులు రాజపురుషులు ఉద్భవిస్తారు. వీరంతా కూడా ఈ యొక్క ఐరావత సంతానమైనటువంటి ఏనుగులను అధిరోహించేవారు. వీరే అశోకుని వంశస్థుల నుంచి కూడా రాజ్యాలను తమ అధీనంలోకి తెచ్చుకొని బౌద్ధానికి చర్మగీతం పాడారు అని మనకి ఈ పురాణం చెప్తుంది. ఈ అవంతిలో పరమారులు అనేటువంటి వాడు రాజులయ్యారు. మొదటి పరమారుడు 4 యోజనాల విస్తృతి కలిగిన అంబావతి అను ఒక పురంలో స్థిరనివాసం ఏర్పరచుకుని సుఖంగా జీవించాడు అని ఇక్కడ వరకు కొన్ని ఈ యొక్క చారిత్రక పురాణాలు ముడిపడిన విషయాలు తెలిసినాయి. సరే, కాలాలు పోల్చుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. కొన్ని వాళ్ళకి పూర్వం ఎలా ఉంది అనేటువంటి మనం చూస్తాం అన్నమాట దీంట్లో. అంటే ఈ యొక్క రాజులకు పూర్వపరం ఎలా ఉంది అనేది మనకు పురాణంలో తెలుస్తుంది. అట్లా తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇంకోటి అంటే విక్రమాదిత్య చరిత్రను కూడా మొదలుపెట్టారు దీంట్లో. ఈ శౌనకాచార్య మరి చిత్రకూట సమీపంలో రాజ్యాన్ని పరిహారనామకుడైనటువంటి రాజు కూడా పరిపాలిస్తుండేవాడు. ఇప్పుడు అది బుందేల్ఖండ్, బఘేల్ఖండ్ ప్రాంతం అని అంటున్నారు. అతడు రమణీయమైనటువంటి కళింజ నగరంలో ఉంటూ స్వీయ పరాక్రమంతో బౌద్ధులను తరిమికొట్టి మంచి ప్రతిష్టను సంపాదించాడు. రాజపుతానా అనేవాళ్ళ అప్పుడు ఢిల్లీని, ఆ ఢిల్లీ సమీప ప్రదేశం అంతా కూడా రాజపుతానా అని పిలిచేవాళ్ళట. అక్కడ సమీప క్షేత్రంలో చపహాని అంటే చౌహాన్ అని పేరు గల ఒక రాజు ఉండేవాడు. అతడు అతి సుందరమైనటువంటి అజమేర నగరంలో ఉంటూ వైదిక ధర్మం ప్రకారం 4 వర్ణాల వారిని పరిపాలిస్తూ సుఖంగా రాజ్యం చేశాడు. ఆనర్త అంటే ఇప్పుడు చెప్పుకునే గుజరాత్, ఈ ఆనర్త అంటే ఇప్పుడు చెప్పుకునే గుజరాత్ దేశంలో శుక్ల నామకుడు రాజు ద్వారకం రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేశాడు. సరే, ఇంతవరకు చెప్పి మరి అగ్నివంశరాజు గురించి అడిగాడు మహాపండితుడు ఈ యొక్క పురాణంలో. అప్పుడు ఏమైందంటే ఋగ్వేద అనుక్రమణి, అరణ్యక, రుక్పాత్శాఖ్యాది అత్యుత్తమ రచనలు గ్రంథాలు రచించినటువంటి గృత్పమదుడు అని పేరుగల ఒక శౌనకాచార్యుడు కొంతకాలం పాటు యోగనిద్రలో సమాధిగతుడై లేచి మళ్ళీ దివ్యదృష్టితో ఆలోచించి చెప్పసాగాడు ఈ సూత మహర్షి. మహాముని, కలియుగంలో 3710వ ఏట, అంటే 3710 అనమాట, 3710. ఆ 3710వ ఏట ప్రమరుడను రాజుకు పరిపాలించాడు. అతనికి మహామధుడను పుత్రుడు జన్మించాడు. తర్వాత వరుసగా దేవాపి, దేవదూత, గంధర్వసేన, శంఖులు అనేటువంటి వాళ్ళంతా కూడా రాజ్యం చేశారు. శంఖుడు 30 సంవత్సరాలు రాజ్యపాలన చేశాక దేవరాజైన ఇంద్రుడు వీరమతను దేవాంగనను పృథ్వీపైకి పంపించాడు. ఈ విధంగా వాళ్ళ సంతానమంతా కూడా రాజ్యం చేసిన తర్వాత ఏమైందంటే ఈ శంఖుడికి ఒక శుభలక్ష్మైన కొడుకు పుట్టాడు. అతడు పుట్టిన సమయంలో ఆ బాలుపై దేవతలు పుష్పవృష్టి కురిపించి దుందుభులు మోగించారు.
సరే, అప్పుడు అతనికి గంధర్వసేనుడు అని పేరు పెట్టారట. అదే సమయంలో ఆ రాజ్యానికి చెందిన శివదృష్టి అని పేరు గల బ్రాహ్మణోత్తముడు ఒక ఆయన తపస్కై అడవికి పోయి శివుని ఆరాధించి తపించి మరి శివుని కోసం ఆయన చాలా తపస్సు చేశాడు. 3000 సంవత్సరాల తర్వాత కలియుగం వచ్చాక శకులను నశింపజేసి ఆర్యధర్మాన్ని అభివృద్ధి చేయడానికి మరి శంకర భగవాన్ యొక్క ఆజ్ఞను పొంది ఈ శివదృష్టియే పృథివీపై గంధర్వసేనుని పుత్రునిగా పుట్టి విక్రమాదిత్యుని పేరు గలతో ఆయన ప్రసిద్ధుడయ్యాట. ఆయన పుట్టగానే మరి తల్లిదండ్రులకు ఆనందం కలిగించాడు. ఎవరు? విక్రమాదిత్యుడు. బాల్యం నుండే మహాబుద్ధి కుశాలుగా ఆయన పేరుగాంచాడు. బుద్ధి విశారదైన విక్రమాదిత్యుడు తన 5వ ఏటనే తపస్సు చేసుకోవడానికి అడవిలోకి వెళ్ళిపోయాడు. 12 సంవత్సరాల పాటు తపస్సు చేసి ఐశ్వర్య సంపన్నుడైనాడు. మరి భగవంతుడైన పరమేశ్వరుని సూచన మేరకు అంబావతి అను దివ్యనగరంలో శివుని ద్వారా రక్షింపబడుతున్న దివ్య సింహాసనాన్ని మరి భూమిలో నుండి వెలుపలికి తీసి దాన్ని అధిష్ఠించాడు. అంటే సింహాసనాధీశుడు అయ్యాడు. ఆ బ్రహ్మాండమైన సింహాసనానికి 32 మెట్లు, మెట్టు ఒక్కొక్కటి 32 సంపూర్ణ శిల్పమూర్తులు ఉన్నాయి. అవన్నీ కూడా సింహాసనంతో సహా స్వయం ప్రకాశంగా ఉంది. పార్వతీదేవి అమ్మవారి సింహాసనాన్ని మరి ఆ సింహాసనంలో ఉన్నటువంటి ఆ రాజును కూడా రక్షించడానికి వైతాళుని పంపింది. అతడు వాటిని సదా భద్రంగా చూసుకుంటూ, ఎల్లప్పుడూ కూడా భద్రంగా చూసుకుంటూ ఆయన కాలం గడపసాగాడు. విక్రమాదిత్యుడు మహాకాళేశ్వర క్షేత్రానికి పోయి దేవాది దేవుడైన పరమేశ్వరునికి పూజ చేశాడు. ఆ తర్వాత అనేక వ్యూహాలతో పరిపూర్ణమైన ధర్మసభ ఒకటి నిర్మించాడు. అందులో వివిధ మణివిభూషితాలైన ధాతు నిర్మిత స్తంభాలను కట్టించాడు. ఇంకా అందమైన తీగలతోటి పూలతోటి ఉన్న స్థానం మధ్యలో దివ్యసింహాసనాన్ని ఆయన ప్రతిష్టం చేసుకున్నాడు, అంటే ఏర్పాటు చేసుకున్నాడు. అలా వేదవేదాంగ పారంగుతులైనటువంటి వాళ్ళు ఎందరో బ్రాహ్మణోత్తములను రాయించి పిలిపించి వాళ్ళందరి ద్వారా కూడా సకల వైదిక ధర్మాలను చేయించుకొని మరి వాళ్ళ ద్వారా అనేక రకమైనటువంటి ఈ శివభగవానుడు, విష్ణు భగవానుడు అందరి గురించి గాథలు తెలుసుకున్నాడు. ఇదే సమయంలో పార్వతీ అమ్మవారి చేత ఇది రక్షకై పంపబడినటువంటి శివకింకుడైనటువంటి వైతాళుడు, ఆయన భేతాళుడు అంటాను చూడు, భేతాళుడు కథలు వస్తాయి కదా మనకి, ఆ భేతాళుడు బ్రాహ్మణ స్వరూపాన్ని ధరించి వచ్చి విజయీభవాన్ని ఆశీర్వదిస్తూ ఉచితాసనంపై కూర్చున్నాడు. విక్రమాదిత్యుని యొక్క వందనాలను స్వీకరించి ఇలా అన్నాడు: మహారాజా, మీకు వినాలని కోరికుంటే నేను ఇతిహాస పరిపూర్ణమైన ఒక రోచక అనేటువంటి ఒక వ్యాఖ్యానం దాన్ని వినిపిస్తాను అని ఆయన అంటాడు. ఈ విధంగా మనకి ఈ యొక్క విక్రమాదిత్యుడు కానివ్వండి, ఈ బౌద్ధులు, తర్వాత ఆర్యధర్మం రావటం కానివ్వండి, ఇదంతా కూడా మనకి దీంట్లో జరిగింది.
ఇంతవరకు చేసిన తర్వాత ఇంకా చాలా కథలు ఏవో ఉన్నాయి, కానీ అవన్నీ కూడా చరిత్రకి సరిపోతాయా అంటే మనం చెప్పలేము, దాని పెద్ద రీసెర్చ్ కావాలి. సరే, మనం కావాల్సిన మనకి ఉన్న విషయాల్లో కొన్ని తెలుసుకోవడానికి దగ్గరగా ఉన్న ప్రయత్నం చేస్తున్నాం. భేతాళ కథలని చాలా ఉన్నాయి. సరే, అదంతా అలా ఉంచితే ఒక బ్రాహ్మణ పుత్రి మహాదేవి కథ అని ఒకటి ఉంది. దీంట్లో కలియుగం విషయాలు, కలియుగ ధర్మాలు ఇవన్నీ అనమాట. అందుకే ఇది ఒక కథ మనం ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు పురాణ పండితులు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, ఈ పురాణాలు చెబుతున్నటువంటి మహానుభావులు, పెద్దవాళ్ళు, పండితులు ఉన్నారు కదా, వాళ్ళు చెప్పే కథలు కూడా దీంట్లో తీసుకుంటారు. దీంట్లో చాలా ఉన్నాయి. ఈ యొక్క భవిష్య పురాణంలో ఏ మూఢనమ్మకాలేంటి, కలిధర్మాలేంటి, కలిధర్మం అంటే కలియుగంలో ఎలా ఉంటారు, మరి కలియుగం నుంచి ఎలా బయటపడాలి, ఇవన్నీ కూడా ఈ యొక్క శ్రీ భవిష్య పురాణం అని ఉంది. ఈ శ్రీ భవిష్య మహాపురాణంలోంచి చెప్తారు వాళ్ళు. కాబట్టి సరే, అవన్నీ ఎలా తెలుస్తున్నాయి. ఇక్కడ ఈ బ్రాహ్మణపుత్రి మహాదేవి కథ ఉంది కదా, దీంట్లో మనకి ఈ కలి విషయాలు కొన్ని తెలుస్తాయి. అందుకే ఈ కథ కూడా తెలుసుకుందాం. కాబట్టి అది భేతాళుడు అని ఆయన చెప్తున్నాడు. మహారాజా, ఒకప్పుడు ఉజ్జయిని అనేటువంటి నగరాన్ని మహాబలుడైనటువంటి చంద్రవంశపు రాజు పాలిస్తూ ఉండేవాడు. అతడు అత్యంత బుద్ధిమంతుడు, వేదాది శాస్త్రము తెలిసినవాడు. అతని కొలువులో హరిదాస్ అని పేరు గల ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఈయన మహాపండితుడు, వ్యవహారజ్ఞాని, రాజుగారికి ప్రత్యేక దూత, అంటే అప్పుడు ఓట్లో విదేశాంగ మంత్రి స్థాయి అవ్వచ్చు అనుకోవాలి మనం. అతని యొక్క భార్య పత్ని భక్తిమాల అని పేరు ఆమెకి. ఆమె నిజంగానే మంచి భక్తురాలు, సరే మంచి నిదానస్తారు, మంచి పతివ్రత, ఇవన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళకు ఒక కూతురు మహాదేవి అని ఉంది. ఆమె అన్ని విద్యల్లో కూడా పారంగతురాలు, అన్ని విద్యలు కూడా ఆ అమ్మాయికి కూడా తెలుసు. మంచి అందగత్తె, మంచి కళలు, కళాకారిణి, అత్యంత రూపవతి, సద్గుణవతి కూడా. అయితే ఆమె తండ్రిని ఏం కోరిందంటే, మరి నాకంటే మంచి సద్గుణం గలవాడు నాకు భర్తగా రావాలి అని ఆ యొక్క తండ్రి గారిని అడిగింది. అప్పుడు అప్పటికే ఏదో సంబంధం గురించి ఆలోచిస్తున్నటువంటి తండ్రి హరిదాస్ గారు సంతోషంగా అంగీకరించాడు. ఒకనాడు మహారాజు తన వద్దకి హరిదాసుని పిలిపించుకొని, హరిదాస, నీవు వెంటనే తైలంగ దేశానికి పోయి అక్కడి పాలకులు మామగారు అయినటువంటి, అంటే ఈయన యొక్క రాజుగారి యొక్క పాలకులు వారు అక్కడ వాళ్ళ మామగారు అయినటువంటి హరిశ్చంద్రుల వద్దకు పోయి వారి క్షేమ సమాచారం కనుక్కొని శీఘ్రమే నా వద్దకు రావాలి అని ఆజ్ఞాపించాడు రాజుగారు. సరే, ఈ హరిదాస్ గారు బయలుదేరాడు. మహాపండితుడైనటువంటి హరిదాస్ గారు మరి ఆ ఆజ్ఞను పాటించి మరి బ్రహ్మాండంగా అక్కడ బయలుదేరి వెళ్ళి కుశల సమాచారాలు తెలుసుకొని ఆయన్ని అడిగాడు, స్వామి, మీకంటే పండితులు విద్వత్తు ఉన్నవాళ్ళు ఎవరు కనపడలేదు, నాకు ఒక విషయం చెప్పండి, ఈ లోకంలోకి కలి ప్రవేశించినట్టు ఎట్లా తెలుస్తుంది? ఈ లోకంలోకి కలి ప్రవేశించినట్టు ఎలా తెలుస్తుంది? అందుకోసం మనం ఈ కథకు వచ్చాం. కలి లక్షణాలు ఎలా ఉంటాయి, కలి ధర్మం, కలి ఉన్నప్పుడు ధర్మం ఎలా ఉంటుంది, కలియుగ లక్షణాలు ఏంటని మనం వచ్చేటువంటి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.
శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః విష్ణవే. ఓం నమో వెంకటేశాయ.